యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. పరిశుద్ధాత్మతో నింపబడిన వారు బెసలేల నిర్గమకాండము 31:5 చూసుకున్నట్లయితే తెలుస్తుంది మనకి. అలాగే బాప్తిస్మిచ్చు యోహాను లూకా సువార్త 1:15 మన యొక్క లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమును త్రాగక తన తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మ నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులకు ప్రభు అయిన వారి దేవుని వైపుకు త్రిప్పును. ఇక్కడ మనము బాప్తిస్మిచ్చు యోహాను గురించి తెలుసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం. అలాగే జెకర్యా లూకా 1:67 చూసుకున్నట్టయితే మనకు ఇంకో లేఖనం భాగం అర్థమవుతుంది. మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లా ప్రవేశించెను, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలను దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను. యేసు లూకా సువార్త 4 మొదటి వచనం. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి, 40 దినములు అరణ్యములో నడిపింపబడి. అలాగే పేతురు, అలాగే అపోస్తల కార్యం 4:8, స్తెఫెన్ అపోస్తల కార్యం 7:5, పౌలు అపోస్తల కార్యం 13:9, బర్నబా అపోస్తల కార్యము 11:24. పరిశుద్ధాత్మ నింపబడిన వారు 10 మంది. అంటే నాకు తెలిసిన జ్ఞానంతో, కొద్ది జ్ఞానంతో చెప్తున్నాను. బహుశా ఎక్కువ ఉండవచ్చేమో, నాకు తెలియదు. దేవుని పేరును బట్టి చెప్తున్నాను. పరిశుద్ధాత్మ నింపబడిన వారు బెసలేలు నిర్గమకాండం 31:5, జెకర్యా లూకా 1:67, 2, శిష్యులు అపోస్తల కార్యము 2:3, 4:31, 13:52, పరిచారకులు అపోస్తల కార్యము 6:3, అపోస్తల కార్యము 6:3, బర్నబా అపోస్తల కార్యము 11:24, బాప్తిస్మమిచ్చు యోహాను లూకా సువార్త 1:15, యేసు లూకా సువార్త 4:1, పేతురు అపోస్తల కార్యం 4:8, స్తెఫెన్ అపోస్తల కార్యం 7:5, సౌలు అపోస్తల కార్యం 13:9. వీరికి దేవుని ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా నింపబడింది. ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, ఛానల్ ప్రోత్సహించండి. దేవుడు మీ హృదయంలో వాక్యాన్ని పరిశుద్ధాత్మ నింపబడును గాక. ఆమేన్.